ప్రభావతి డాన్స్ స్కూల్ కి నిప్పంటించి మీనా పైకి నెట్టాలనుకున్న రోహిణి కుట్రను బయటపెట్టిన శృతి, షాక్లో ప్రభావతి, రోహిణి. ఎందుకు రోహిణి ఈ కుట్ర ఎందుకు పన్నింది? అసలు ప్రభావతి డాన్స్ స్కూల్ పెట్టాలి అని చెప్పి రోహిణియే కోరుకుంది కదా, మరి మీనా పైకి నెట్టాలని చెప్పి రోహిణి కుట్ర చేయటమేంటి? ఆ విషయం శృతికి ఎలా తెలిసింది? శృతి ఎలా బయటపెట్టింది? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. ఈ కథ కల్పితం. ఈ కథను వీడియో రూపంలో మీకు అందిస్తున్నాం. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు ఈ కథ అర్థమవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద ప్రభావతి మాట్లాడితే నేను నీ పార్లర్కి వస్తాను, అక్కడ కూర్చుని మొత్తం చూసుకుంటాను అనడంతో ఇక రోహిణికి ఏం చేయాలో అర్థం కాక ప్రభావతి మైండ్ డైవర్ట్ చేయడం కోసం అని చెప్పి చాలా తెలివిగా ఒక పని చేయండి అత్తయ్య, మీకంటూ మీరు చక్కగా మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి అని చెప్పి చెప్తుంది. ఎలా ప్రూవ్ చేసుకోవాలి అంటే మీకు మీకుగా వచ్చినవి ఏమీ లేవా అని అంటే, నాకు కూచిపూడి భరతనాట్యం వచ్చు అంటుంది. మరి ఇంకేమి, డాన్స్ స్కూల్ పెట్టండి అని రోహిణి సలహా ఇవ్వటంతో కామాక్షి ఇంట్లో డాన్స్ స్కూల్ కూడా ఓపెన్ అయిపోతుంది. అక్కడ కూడా పక్షపాత బుద్ధి చూపిస్తుంది ప్రభావతి. దాంతో ఇక నీ బుద్ధి ఎప్పటికీ మారదులే అని అందరూ అంటారు. ఇక డాన్స్ స్కూల్ అయితే ఓపెన్ అయిపోతుంది. వివిధ రకాల భంగిమల్లో ఫోటోలు తీయించుకుని వాటన్నిటినీ చక్కగా డాన్స్ స్కూల్ లోపలంతా అంటిస్తుంది ప్రభావతి. ఇక ఈగలు తోలుతూ ఉంటే కామాక్షి వచ్చి, ఏంటొదినా ఈగలు తోలుకుంటున్నావు, పిల్లలు ఎవ్వరూ వచ్చి జాయిన్ అయినట్టు లేరుగా, పోన్లే మొదటే స్టార్టింగ్లో కదా ఇలాగే ఉంటుంది, నేను ఈ ఇంటి దగ్గర కొంతమంది పిల్లలకు చెప్తానులే అని చెప్పని అంటుంది. సరే వదినా ఆ పని చెయ్యి అని చెప్పి ప్రభావతి అంటుంది. అన్న తర్వాత ఇక ఆ చుట్టుపక్కల ఉన్న పిల్లలకు అందరికీ కూడా ఇక్కడ డాన్స్ స్కూల్ పెట్టాం మా ఇంట్లో, వచ్చి జాయిన్ అవ్వండి అని చెప్పి చెప్తుంది కామాక్షి. అలాగేనండి పంపిస్తాము అని చెప్పి చెప్తారు. ఇక చాలా నామినల్ ఫీజు తోటి తన కాళ్ళ మీద తను నిలబడాలి అనుకుంటున్న ప్రభావతి ఈ డాన్స్ నేర్పించడం మొదలు పెడుతుంది. ఎక్కువ ఫీజు పెడితే జనాలు ఎక్కువగా రారు అనే భయంతో. ఇక ఇలా ఉండగా పిల్లలైతే ఇంకా ఎవరూ రారు. కామాక్షి అయితే అందరికీ చెప్తూ ఉంటుంది, ఇక బాధపడకూడదు, అమ్మ మోటివేట్ అవ్వాలి అంటే మనమే ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మీనా అనడంతో ఇక బాలు అయితే తాంబూల పళ్ళని తీసుకుని ప్రభావతి దగ్గరికి వస్తారు. వచ్చి నాకు భరతనాట్యం నేర్పించండి గురువుగారు అని చెప్పేసేసి మీనా అంటుంది. ఏంటి భరతనాట్యం నీకు నేను నేర్పించాలా? పండితుడికి పామరికి ఎంత తేడా ఉంటుందో తెలుసా అంటే, పోని నేను పామర్రాలను అనుకునే నేర్పించండి అని అంటే, నీవు నాతో నాట్యంలో పోటీ పడగలవా అని అంటే, నాకు వచ్చిందేదో నేను చేస్తానండి చూడండి గురువుగారు అంటూ మీనా ఆట పట్టించడమే కాకుండా 4 స్టెప్స్ కూడా వేస్తుంది. ఇదేంటిది, దీనికి పూలు కట్టడమే కాదు స్టెప్స్ వేయటం కూడా వచ్చనమాట అనుకుంటుంది ప్రభావతి. ఇక దాంతో ప్రభావతి మీనా గురించి ఆలోచించడం మొదలు పెడుతుంది. సరే, ఇంత బాగా వచ్చిన దానికి నేనే నేర్పిస్తున్నానని చెప్పుకుంటే ఇంకా నా డాన్స్ స్కూల్కి ఎక్కువ మంది పిల్లలు వస్తారు అని స్వార్థంగానే ఆలోచిస్తుంది. ఆలోచించి మొత్తం మీద ఇక డాన్స్ నేర్పించడం మొదలు పెడుతుంది. ఇక ఎప్పుడైతే మీనా వచ్చి డాన్స్ నేర్చుకోవటం మొదలు పెడుతుందో ఆ మరుక్షణమే చాలామంది పిల్లలు రావడం మొదలు పెడతారు. ఆయన అంటే ఏదో అనుకున్నాను కానీ దీని పాదం మంచి పాదమే అని మనసులో అనుకుంటుంది. అనుకున్న తర్వాత ఇక మొత్తం మీద చాలామంది పిల్లలు జాయిన్ అవుతారు. వాళ్ళందరికీ కూడా ప్రభావతితో పాటు ఇటు నుంచి మీనా కూడా కలిసి డాన్స్ నేర్పించడం మొదలు పెడతారు. అలా ఇద్దరూ కలిసి నేర్పిస్తూ ఉంటే రోజు రోజుకి డాన్స్ స్కూల్ అయితే బాగా డెవలప్ అవుతుంది. కానీ ఇంట్లో కూడా ఒకరు బాగా కుళ్ళిపోతూ ఉంటారు, మనసు నిండా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే మీనాని దాటుకుని నేనేమీ చేయలేను అని చెప్పేసేసి ఇక రోహిణి మనసులో చాలా బాధ మొదలవుతుంది. శృతి మాత్రం మీనా మీద చాలా కాంప్లిమెంట్స్ ఇస్తూనే ఉంటుంది. You are too great Meena, ఎందుకో తెలుసా, you are multi talented, నీకు రాందంటూ ఏదీ లేదు, అన్నీ వచ్చు నీకు అని చెప్పేసేసి అనేసరికి ఇక వెంటనే అలా ఏం కాదు, ఇదేదో సరదాగా నేర్చుకున్నది అంతే అని చెప్పని అంటుంది. But it's very useful. ఈరోజు చూడు, అత్తయ్యతో పాటు నువ్వు కూడా క్లాసెస్ తీసుకునే స్థాయిలో ఉన్నావు, ఎందుకంటే నువ్వు కూడా నాట్యం నేర్చుకున్నావు కాబట్టి. మల్టీ టాలెంటెడ్గా మల్టీ స్కిల్డ్గా ఉండడం చాలా మంచిది తెలుసా అంటుంది శృతి. అయిపోయింది, ఈ మీనా ఇందులో కూడా నన్ను డామినేట్ చేసింది. చేయటమే కాదు, ఇక్కడ మీనాకొచ్చినంత పేరు నాకు రావట్లేదు సరికదా, అసలు ఈ డాన్స్ స్కూల్ ఐడియా ఇచ్చిన నేను ఓ పక్కకి పోయాను అనుకుంటూ చెప్తాం. అత్తయ్య గారు ఈ మీనాని ఏదో ఒకటి అనేలా చెయ్యాలి, అలా చెయ్యాలి అంటే నేనేం చేయాలో నాకు అర్థమైంది అనుకుంటూ ఇక చాలామంది పిల్లలు ఎంతమంది జాయిన్ అయ్యారు ఏంటి అన్నీ చూసుకుని మొత్తం మీద ఎలా అయినా ఈ డాన్స్ స్కూల్ ఆపించాలనుకుంటుంది రోహిణి. అలా ఆపిస్తే అప్పుడు కన్ఫామ్గా ఏం జరుగుతుంది, ఖచ్చితంగా ప్రభావతి ఆ బాధతో ఇంట్లోనే కూర్చుంటుంది. కానీ అక్కడ ఏదన్నా ప్రమాదం జరిగితే కామాక్షికి సమాధానం చెప్పాల్సి వస్తుంది కదా అని అన్నీ ఆలోచించుకుంటుంది. అయినా పర్లేదు అని చెప్పేసేసి ఇక రోహిణి తెగించేస్తుంది. అలా తెగించి అందరూ కలిసి క్లోజ్ చేసుకుని వస్తారు కదా ఇంటికి, ఆ టైంలో పార్లర్ నుంచి డైరెక్ట్గా అక్కడికి వెళ్తుంది. వెళ్ళి అక్కడ ఎక్కడైతే డాన్స్ స్కూల్ కండక్ట్ చేస్తుందో అక్కడ చాలా తెలివిగా కామాక్షితో మాట్లాడేసి వెళ్తున్నాను ఆంటీ అని చెప్పి బయటకు వచ్చేస్తుంది. కామాక్షి ఇంట్లో పని చేసుకుంటూ ఉంటుంది. ఇక ఎప్పుడైతే కామాక్షి లోపలికి వెళ్తుందో ఇక వెంటనే గబా గబా వచ్చేసి రోహిణి అక్కడ ఒక చిన్న నిప్పురవ్వ పెడుతుంది. శృతి ఆ రోజు డబ్బింగ్ నుంచి ఆంటీ ఇక్కడ క్లాసెస్ ఎలా చెప్తున్నారో చూడాలి అనుకుని ఇక్కడికి వస్తుంది కామాక్షి వాళ్ళ ఇంటి దగ్గరికి. శృతి వచ్చేసరికి కామాక్షి కనిపించదు. స్కూల్ ఎలా ఉందో చూద్దాం అంటూ లోపలికి వచ్చేసరికి రోహిణి అక్కడ ఎక్కడైతే స్టేజ్ ఉందో అక్కడ నిప్పు పెడుతూ ఉంటుంది. అంటే అగ్గిపుల్ల అంటిస్తూ ఉంటుంది. అక్కడ కొద్దిగా అగ్గిరవ్వ కూడా అంటుకుపోతుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది శృతి. ఏంటి రోహిణి ఏం చేస్తున్నావు అనేసరికి గబగబా రోహిణి ఏం లేదు ఏం లేదు అంటూ వెనక్కి తిరుగుతుంది. ఆ తన వెనక ఈ అగ్గి రాజుకుని మంటలు వస్తూ ఉంటాయి. గబగబా శృతి వెళ్ళి పక్కనే వాటర్ ఉంటే వాటి మీద పోసేసి ఆ వాటర్ తోటి ఆ నిప్పుని ఆర్పేస్తుంది. ఏంటి రోహిణి ఏం చేసావు నువ్వు, ఎందుకు నీకు ఇలాంటి బుద్ధి పుట్టింది అని అంటే, అదేం లేదు, నా చేతిలో గబుకున అక్కడ ఒత్తి వెలిగించడానికి ఉంది కదా, అది వెలిగించిపోయి ఇలా అంటుకుపోయింది అంటూ ఉంటే, చూడు రోహిణి అబద్ధం చెప్పినా అతికినట్టుండాలి, నాకు ఆల్రెడీ నువ్వేం చేసావో కనిపించింది, నువ్వే అక్కడికి వెళ్ళి నిప్పంటించావు, నేను అది చూశాను, ఎందుకు ఇలా చేశావు అంటూ ఉంటుంది. ఈలోపు ఇక కామాక్షి వస్తుంది. ఏం జరిగింది ఏం జరిగింది అనుకుంటూ వచ్చేసరికి, ఏం జరగటం ఏంటి ఆంటీ, మీరు రూమ్ ఇచ్చారు కదా అని అలా వదిలేస్తే ఎలా, ఇక్కడ లాక్ చేయండి ఆంటీ, ఎవరెవరు వచ్చి ఏమేం చేస్తున్నారో అర్థం కావట్లేదు అంటూ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. ఇక కామాక్షి కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత రోహిణి ఇంటికి వెళ్ళటానికి టెన్షన్ పడిపోతూ ఉంటుంది. తన ఇంటికి వెళ్ళేసరికి ఆల్రెడీ అక్కడ జరగాల్సింది జరిగిపోతుంది. ఏంటంటే శృతి అందరికీ విషయం చెప్పేస్తుంది. చెప్పేసేసరికి ఇంకా అక్కడ అందరూ కూడా రోహిణి కోసం ఎదురు చూస్తూ ఉంటే రోహిణి ఇంటికి వచ్చిన తర్వాత, ఏంటి రోహిణి ఇదంతా ఎందుకు చేసావు ఇలా అని చెప్పేసరికి ఇక ఒక్కసారిగా రోహిణికి ఏం మాట్లాడాలో అర్థం కాదు. చెప్పు ఎందుకు చేశావు అని చెప్పని అంటే, ఇంకెందుకు ఆంటీ, నాకు తెలిసినంత వరకు మీకంటే ముందు మీనా రేపు పొద్దున్నే వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది కదా, అప్పుడు ఈజీగా ఈ తప్పంతా మీనా మీదకి నెట్టేయాలనుకుని ఉంటుంది, అంతేనా అంటుంది రోహిణి. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక అంటుంది శృతి. ఇక ఏం మాట్లాడాలో అర్థం కాక రోహిణి అలా చూస్తూ ఉండేసరికి, ఎస్ అదేనాంటీ జరగాల్సింది, ఇక్కడ మనకందరికీ తెలియాల్సింది అదే, కానీ ఊహించని విధంగా నేను అక్కడికి వెళ్ళటం వల్ల అసలు విషయం బయటపడిపోయింది. చెప్పు రోహిణి, నిజం చెప్పు, మీనా గురించే కదా ఇదంతా చేస్తావు నువ్వు అని అనేసరికి, అంటే అది అది అంటూ ఉండేసరికి అర్థమైంది, క్లియర్గా అర్థమైంది అంటూ ఉండగానే ఇక ప్రభావతి పిచ్చి కోపంతో ముందుకొచ్చి, నువ్వు అక్కడ కాల్చినందుకు కాదు, నాట్యాన్ని అవహేళన చేసినందుకు ఇది అంటూ ప్రభావతి చేత్తో రోహిణి చెంప మీద చెల్లున కొట్టేస్తుంది. దాంతో సైలెంట్ అయిపోతుంది రోహిణి. మీనా పైకి నెట్టడానికి ఇంత పని చేసింది అని చెప్పేసేసి కోపంతో ఇక అందరూ కూడా రోహిణి మీద కోపంగానే ఉంటారు. సత్యమైతే చూడమ్మా, తోటి కోడల్ని చెల్లెల్లా చూడటం నేర్చుకో, అప్పుడు ఇలాంటివేవీ రావు. ఎందుకంటే మీనా శృతి నిన్నొక అక్కలానే అనుకుంటారు తప్ప వేరేలా ఎప్పుడు ఎవరు అనుకోలేదు, నిన్ను ఇబ్బంది పెట్టలేదు. కానీ ప్రతిసారి నువ్వు మాత్రమే ఇబ్బంది పెట్టాలని చూస్తున్నావు, అది మంచి పద్ధతి కాదు అంటూ వెళ్ళిపోతాడు సత్యం. అందరి ముందు పరువు పోయేసరికి రోహిణి తన గదిలోకి వెళ్ళిపోతుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయడం మర్చిపోకండి.